జై గణేష్.
బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
జై. ఓం నమో గణేశాయ నమః. జై గణేష్ ఉత్సవ కమిటీ, షార్ బస్ స్టాండ్, Sullurpeta గత ఇరవై ఏడు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా జై గణేష్ ఉత్సవాలు జ- నిర్వహిస్తున్నాము. అలాగే ఒక ఆధ్యాత్మిక పరంగా ఉత్సవాలే కాకుండా సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు కూడా గత ఇరవై ఏడు సంవత్సరాలు నిర్వహిస్తున్నాం. ఆ సాంస్కృతిక కార్యక్రమాలకు కూడా పట్టణంలోని ప్రముఖులు, స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రివర్యులు కూడా అందరూ చేసి, తర్వాత గత పది సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల ఎవరైనా కూడా ప్రతిష్టాత్మకమైన ఐఐటి అడ్మిషన్స్, ఎయిమ్స్ అడ్మిషన్స్, ప్రతిష్టాత్మకంగా ఐఏఎస్, ఐపీఎస్ లాంటి సెలక్షన్ అయిన తల్లిదండ్రులు కూడా సత్కారాలు చేస్తున్నాం. అట్లాగే కళారంగంలో కానీ సేవా రంగంలో కూడా సేవలు అందించిన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మా కమిటీ వారు ప్రతి సంవత్సరం కూడా కొంతమందిని ఎంపిక చేసి వారికి సిరి సత్కారం అందిస్తున్నాం. అట్లాగే ఈ సంవత్సరం ఉత్తమ ఉపాధ్యాయులు అందించిన ఆ, వాటంపేట శ్రీనివాసులు, వెంకటేశ్వర రెడ్డి అనే ఉత్తమ ఉపాధ్యాయులు కూడా ఈసారి సత్- సిరి సత్కారం ఉంది. చంద్రయాన్ సక్సెస్ సందర్భంగా శ్రీహరికోట చైర్మన్ గారు కూడా మేము సత్కరించాము. వారి కోరిక మేరకు శ్రీహరికోట ప్రాజెక్టులో ఉన్న డిప్యూటీ డైరెక్టర్లకు, జనరల్ మేనేజర్ కూడా కొంతమందిని సెలెక్ట్ చేసి ప్రతి ఏటా చేస్తున్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా పదిహేను మంది శాస్త్రవేత్తలకి సత్కారం చేస్తున్నాం ప్రముఖుల చేత. జై గణేష్ నమః.